మేము ఇప్పుడు కాదు అప్పుడు కాదు, 2014 నుంచే మేము తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. ఎన్నో సంక్షేమ పథకాలు కూడా వరకట్నం మీద కానీ, వరకట్నం మీద కానీ, సార వ్యతిరేకం మీద కానీ, మంజీరాక్షర ప్రభల కానీ ఎన్నో సంక్షేమ అన్ని చాలా మంది కళాకారులుగా ప్రదర్శనిచ్చాను. అందుకోసమని ఇప్పుడు ఒక పాట. గలమెత్తి పాడుతున్న గాయపడ్డ తెలంగాణ, గలమెత్తి పాడుతున్న గాయపడ్డ తెలంగాణ, కావరైన తెలంగాణ, హాగమైన తెలంగాణ, అకులకై పోరాడుతున్నదో మన తెలంగాణ, అకులకై పోరాడుతున్నదో మన తెలంగాణ, పోరుదారి నడుసుతున్నదో మన తెలంగాణ, పోరుదారి నడుసుతున్నదో మన తెలంగాణ, వెనకబడ్డ ప్రాంతమని వెనకెనక వేసిండ్, ఎట్టి ఎడ్డి జనమంటూ నడ్డు విరగగొట్టిండ్, పల్లెలన్నీ కన్నీటి ముళ్ళలుగా మార్చిండ్, ఎవడబ్బా సొమ్మురా తల్లి మన తెలంగాణ, పీడిత తాడిత బతుకుల ఖజానా తెలంగాణ, పిడికిలెత్తి కదులుతున్నదో మన తెలంగాణ, గజ్జగట్టి కదులుతున్నదో మన తెలంగాణ, గొంగడి భుజానేసుకున్నదో మన తెలంగాణ, చదువుతున్న చిన్నోని పోలీసులు గెదుముడాయ్, కూలి చేసే తల్లేమో కూలబడితే లేవదాయే, కూలి చేసే తల్లేమో కూలబడితే లేవదాయే, అక్కలంతా ఏకమయ్యిరి మన తెలంగాణ, పోరుదారి నడుసుతున్నదో మన తెలంగాణ, పోరుదారి నడుసుతున్నదో మన తెలంగాణ, పోరుదారి నడుసుతున్నదో మన తెలంగాణ. మరి ఇప్పుడు అయినా కానీ 1992, 93 మరి అప్పటి నుంచి మేము తెలంగాణ కోసం పోరాడినాం, గజ్జగట్టినాం, వాడ వాడన గల్లి గల్లిన వాడ వాడన ప్రతి ఒక్క గ్రామం తిరిగినాం సార్. మేము ఎక్కడ తిరిగినా మా ఎక్కడ చేసినా గొంగడికి అక్కడనే ఉన్నట్టుగా ఇవాళ అప్పుడు కూడా అంతలనే 2014 నుంచి 2015, 16 నుంచి కూడా 18 దాకా కేసీఆర్ ప్రభుత్వం వచ్చింది. కేసీఆర్ ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి మీకు నిరుద్యోగ భృతిస్తానని చెప్పి కేసీఆర్ హామీచ్చాడు. హామీ ఇస్తే మేము కూడా ఆయన కోసం ఒక్కరి తెస్తే తెలంగాణ రాలే. అందరం కవులు, కళాకారులు, విద్యార్థులు, మేధావులు, లాయర్లు, టీచర్లు అంతా ఒక్కటయి మేము తెలంగాణ తెస్తేనే ఇలా కేసీఆర్ తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యిండు. తెలంగాణ ముఖ్యమంత్రి అయినా ఆ రోజు మళ్ళీ ముఖ్యమంత్రి అయినాక తర్వాత మరి రసమయ్య సార్కి ఏం చేసిండంటే చైర్మన్ పదవి ఇచ్చిండు, ఒక ఎమ్మెల్యే పదవి ఇచ్చిండు. పదవి ఇచ్చినాక చూసుకోవయ్యా అది రసమయ్య అని అంటే ఆయన ఏం చేసిండంటే ఆయన స్వార్థం కోసమే ఆయనకి ఇచ్చేటోళ్ళకే ఇచ్చిండు. అసలైన ఉద్యమకారులను, కవులు, కళాకారులను పక్కన పెట్టిండు. ఉద్యోగం రాలేదు. అప్పటి నుంచి ఇప్పటిదాకా మా బతుకులు ఎక్కడేసిన గొంగడు. మా పిల్లలన్నా బాగుపడతారు, మా భార్య పిల్లలన్నా బాగుపడతారు, మేమన్నా బాగుపడతాము. ఏదంటే ఇప్పుడు ఒక అట్లనే మేమేమనుకున్నామంటే కవులు కళాకారులం అంతా ఒక మెసేజ్ ద్వారా మేము ఏమనుకున్నామంటే ఇప్పుడు రేవంత్ రెడ్డికి మద్దతు ఇద్దాం, మనం మద్దతు ఇస్తే మనకు 420 హామీలు ఇచ్చిండు కదా, 6 గ్యారంటీలు ఇచ్చిండు. 6 గ్యారంటీలు ఇస్తే మనకు ప్రతి ఒక్కరికి మనకు ఎట్లయినా మన బతుకులు బాగుపడతాయి, ముందుకు పోతామని చెప్పి మేము ఆశతోటి ఆయనకు ఓటేస్తే ఇలా రేవంత్ రెడ్డి 2 సంవత్సరాలు గడుస్తున్నది. ఇలా రేవంత్ రెడ్డి సార్ ఎక్కడున్నా కానీ మాకు ఒక న్యాయం చేయాలి. ప్రతి ఒక్క కళాకారునికి 250 గజాల ఇల్లు ఇవ్వాలి. ప్రతి ఒక్క కళాకారునికి 20,000 చొప్పున ఒక పింఛన, ఒక నిరుద్యోగ భృత, ఒక ఉద్యోగం అని ఇవ్వాలని చెప్పి ఆశిస్తూ నేను ఇప్పుడు ప్రతి ఒక్క కళాకారుడు ఒక దాదాపుగా ఒక 5,000 మంది ఉంటాం సార్ మేము.
అసైదుల హారతి కాళ్ళ గజల గమ్మతి, తెలంగాణ ఉద్యమకర్లకు పెరుగుతున్న ఉమ్మతి. జై తెలంగాణ. తెలంగాణలో మరి 92 నుంచి తెలంగాణ ఉద్యమం లేచాది. అప్పటి నుంచి కళాకారులు, నేను 92 నుంచి పనిచేస్తున్నాను దప్పు కళాకారునిగా, దండోర కళాకారునిగా. అయితే తెలంగాణ ఉద్దేశంలో అన్ని రోజులు టీఆర్ఎస్ పుట్టేంత వరకు ఎక్కువ అందరు ఉన్నారు. కాకపోతే టీఆర్ఎస్ పుట్టిన తర్వాత కొంచెం రాజకీయంగా వచ్చింది. అయితే ఆయన కేసీఆర్ చేసిన వాగ్దానాలు ఏంటి, తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన చెప్పింది ఏంది, చేయంది ఏంటంటే, ఆయన ఏం చేసిండంటే కార్పొరేటు రాజకీయ వ్యవస్థ లేకనే పోయింది. ఎవరైతే పైసలు పంచుతారో అది ఓ వ్యాపారం లేక పోయింది. పైసలు ఉన్నందే పదవి, పైసలు ఉన్నందే ఉద్యోగం అన్నట్టుగా పోయింది. మా ఉద్దేశం ఏంటంటే దాని కొరకు మేము తెలంగాణలో పాట పాడలేదు, ఆట పాడలేదు. నేనేమంటున్నానంటే అందరికీ న్యాయం జరగాలి. ఎట్లా న్యాయం జరగాలంటే మీరు కార్పొరేట్ ముసుగు తొలగించుకోవాలని తెలంగాణ రాజకీయ వ్యవస్థకు నేను ఒక విన్నపం చేస్తున్నా. ఎందుకంటే పైసలు పంచడము, మళ్ళీ దాన్ని గీక్కోవడం, 10 రూపాయలు పెట్టడం, 100 రూపాయలు తినడం అది పద్ధతే కాదు. అది ప్రజాస్వామ్యంలో ఏ దేశంలో లేదు. అది మానాలని మా ఉద్దేశం. ఒకటి, కళాకారులను దగ్గర దగ్గర 92 నుంచి బిల్లు పాస్ అయ్యేంత వరకు 2014 దాకా అందరూ పనిచేశారు. పనిచేసిన వాళ్ళు అందరికీ భూమి లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, చదువుకొని ఉద్యోగం లేని వాళ్ళు, వాళ్ళందరికీ న్యాయం చేయలేదు. చైర్మన్ పెట్టినా కూడా కాదు, అది న్యాయం చేయలేదు. కాకపోతే పార్టీ పరంగా పనిచేసిన వాళ్ళకి కొందరికి న్యాయం జరిగింది, మిగతా వాళ్ళకి న్యాయం జరగలేదు. అందరికి ఉద్యోగాలు లేకపోవచ్చు, చేయాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఇల్లు ఇవ్వచ్చు, ఉపాధి కల్పించవచ్చు, కంపెనీలు ఉంటాయి, చిన్న వ్యాపారం ఉంటుంది, చిరు వ్యాపారం ఉంటుంది, ఎన్నో లోన్ సౌకర్యం ఉంటుంది. ఛత్తీస్గఢ్లో ఏ రకంగా అయితే చేసిరో ఆ రకంగా తెలంగాణలో చేయలేదు. అందుకే మళ్ళీ మేమైతే గోసి పెట్టుకుందాము, మళ్ళీ గజ్జ మేము అనుకోలేదు, మళ్ళీ గజ్జ కట్టేవాల్సి వచ్చింది, గోసేసుకోవాల్సి వచ్చింది. నేనేమంటున్నా అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను కోరేది ఏంటంటే, మీరు ఎలక్షన్ ముందు వాగ్దానం చేశారు, కేసీఆర్ సంగతి విడిచిపెట్టండి. నువ్వు ఇల్లు లేనివానికి ఇల్లు ఇవ్వాలి. కళాకారులకు ఇతర రాష్ట్రాలలో ఏ రకంగా పింఛను ఉందో ఆ పింఛను ఇవ్వచ్చు. నువ్వు 2 లక్షల బడ్జెట్లో నువ్వు 10,000 కోట్లేం పెద్ద కథ కష్టమేం కాదు. వీళ్ళు కష్టం చేస్తేనే మీరు ఇలా ఆ పదవిలో ఉన్నారు. ఆ ఛత్తీస్గఢ్లో ఏ రకంగా అమలు చేసిరో మీరు కొత్తగా ఏమి ఇయ్యకు. నువ్వు వాగ్దానం చేసినాయి ఇంకా కొన్ని ఛత్తీస్గఢ్లో ఉన్నట్టు చేస్తే నీకు కళాకారులు ఇంకా నీకు బలం కూడా పెరుగుతుంది. ఇప్పుడున్న బలం కానీ ఇంకా డబల్ పెరుగుతుందని కోరుకుంటున్నాను.
అయితే ఈరోజు రేపు జరగబోయే 2 తారీఖు తెలంగాణ దినోత్సవ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ఈరోజు ఉద్యమము పెద్ద ఎత్తున చేసినాము. ఇంకా కూడా చేయడానికి ముందున్నాము. ఈ టీజేసీ తరఫున టీజేసీ మహిళా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చాలి. అట్లనే హెల్త్ కార్డు కానీ, ఇన్సూరెన్స్ 20 లక్షలు, మళ్ళీ హెల్త్ కార్డు, మళ్ళీ పెన్షన్స్ 30,000, నెలకు 30,000 చొప్పున ఇంతకుముందు స్వాతంత్ర సమర యోధులకి వస్తున్నాయి, కానీ తెలంగాణ ఉద్యమకారులకి ఇంతవరకు అందలేదు. వాళ్ళకు అందుబాటులో ఉన్న వాళ్ళకి మాత్రమే కొందరికి ఉద్యోగాలు ఇచ్చారు కళాకారులకి. ఇంకా చాలామంది ఉద్యమకారులు చాలా అంటే కేసులు ఉన్నాయి, కేసులు లేకుండా ఉన్న ఉద్యమకారులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ సమన్యాయం జరగాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలనేసి సభాముఖంగా తెలియజేస్తుంది.
నా పేరు చిట్యాల సంధ్యారాణి, చాకలైలమ్మ మునిమన్వరాల్ని. పోరాటాల గడ్డ, భూమి కోసం, భూమి విముక్తి కోసం ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని గన్పార్క్ దగ్గరికి 33 జిల్లాల ఉద్యమకారులు అందరం ఇక్కడికి వచ్చినాము. మాకు జూన్ 2వ తారీఖు వరకు మాకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. 250 గజాల జాగా ఒకటి ఏర్పాటు చేయాలి. అసలు ఈ ఉద్యమకారులకు వాళ్ళని ఐలమ్మ ఉద్యమకారులను గుర్తించి వాళ్ళకు అనుకున్న విధంగా వాళ్ళకు 2వ తారీఖు వరకు ఏదన్నా ఒక మన అనుకున్న సమస్యలు క్లియర్ చేయాలని అమ్మ వారసురాలిగా నేను అమ్మ బాటలో చేస్తూ రజక తెలంగాణ సబ్బండ వర్గాల రజక సోదరులకి ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ న్యాయం చేసే వరకు అమ్మ వారసురాలిగా నేను మాటిస్తున్నా. ఏం చేసినా ఆ మామూలు గుర్తించి ఐలమ్మ వారసులకు జూన్ 2వ తారీఖు వరకు వాళ్ళ కుటుంబానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ వారసులను గుర్తించి వాళ్ళకు అనుకున్న విధంగా చేయాలని, అట్నే ఉద్యమదారులకు అమరవీరులకు సూత న్యాయం చేయాలని మీ సూతగా చెప్తున్నా.